ప్రధాని modi కీలక నిర్ణయాల దిశగా అడుగులు వేస్తున్నారు. ముఖ్యంగా జమిలీ ఎన్నికలు నిర్వహించాలని భావిస్తున్నారు. అందుకు దేశవ్యాప్తంగా మద్దతు అవసరమని భావిస్తున్నారు modi. ఇక పార్లమెంట్లో బిల్లు ఆమోదానికి వీలుగా కావాల్సిన సంఖ్యాబలం కోసం కసరత్తు చేస్తున్నారు. అయితే కొద్ది రోజుల్లో ఢిల్లీ, బీహార్ అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. మరోవైపు జమిలీలోగా ఎన్డీఏ బలోపేతంపై కూడా దృష్టి పెట్టారు modi. ఇక ఫిబ్రవరి 1న కేంద్ర బడ్జెట్ ప్రతిపాదించనున్నారు. ఇందులో ఏపీకి ప్రాధాన్యత దక్కేలా చంద్రబాబు కేంద్ర పెద్దల వద్ద కీలక ప్రతిపాదనలు ఉంచనున్నారంట. మరోవైపు ప్రధాని modi జనవరి 8న ఏపీలో పర్యటించనున్నారు. దీంతో చంద్రబాబు ప్రధానితో భేటీకి ప్రాధాన్యత సంతరించుకుంది. ప్రధానంగా నిధుల అంశంపై వారి మధ్య చర్చ జరిగే అవకాశాలు ఉన్నట్టు కనిపిస్తున్నాయి. అయితే వరుసగా కేంద్ర మంత్రులతో చంద్రబాబు భేటీ అవుతారని తెలుస్తుంది. దేశ రాజధాని ఢిల్లీ పర్యటనలో బిజీ బిజీగా ఉన్న ఏపీ సీఎం chandrababunaidu ప్రధానమంత్రి నరేంద్ర modi తో భేటీ అయ్యారు. రాష్ట్రానికి కావాల్సిన రావాల్సిన నిధులు, పోలవరం ప్రాజెక్టుకి నిధులు, అమరావతికి రైల్వే లైను, కేంద్ర సంస్థల తరలింపు వంటి అంశాలపై ఆయన చర్చించారు. ఏపీ కీలక ప్రాజెక్టులకు నిధులు అంశంతో పాటు తాజా రాజకీయ పరిణామాలపై కూడా ప్రధానితో చంద్రబాబు చర్చించారు. కేంద్ర బడ్జెట్లో రాష్ట్రానికి ప్రాధాన్యం ఇవ్వాలని ప్రధానిని కోరారు. ఏపీ ఆర్థిక పరిస్థితులు, రాష్ట్ర అభివృద్ధికి సహకారం అంశాలను ప్రధాని modi దృష్టికి సీఎం chandrababunaidu తీసుకువెళ్లారు. ఇక అమరావతి రాజధాని బడ్జెట్లో ప్రతిపాదించిన 15,000 కోట్ల సాయాన్ని వేగవంతం చేయాలని ఆయన కోరినట్టు సమాచారం. ఇక విశాఖ రైల్వే జోన్ శంకుస్థాపనకు రావాలని ప్రధాని modi ని చంద్రబాబు ఆహ్వానించారు. ఇక పోలవరం నిర్మాణానికి సహకారంతో పాటు వరద సెస్కు అనుమతి ఇవ్వాలని కోరారు. ప్రధానితో భేటీ అనంతరం కేంద్ర మంత్రులు అమిత్ షా, నిర్మలా సీతారామన్తో కూడా బాబు సమావేశమయ్యారు. ఇక అమరావతి అభివృద్ధికి ఆర్థికంగా తోడ్పాటు అందించడంతో పాటు పెండింగ్ నిధుల విడుదలపైన కూడా కేంద్రం ఆర్థిక మంత్రితో చంద్రబాబు డిస్కషన్ చేసినట్టు తెలుస్తుంది. ఇలా రోజంతా కీలక నేతలతో పలు అంశాలపైన చంద్రబాబు కీలక చర్చలు జరిపారు. మధ్యాహ్నం బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా నివాసంలో జరిగిన ఎన్డీఏ నేతలు, రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశంలో chandrababunaidu పాల్గొన్నారు. అంబేద్కర్ పై అమిత్ షా వ్యాఖ్యలను కాంగ్రెస్ నేతలు వక్రీకరించి ప్రచారం చేస్తున్నారని, దీనిపైన ఎన్డీఏ పక్షాలు ఎదురుదాడి చేయాలని బీజేపీ కోరుతుంది. దీనిపై వ్యూహాన్ని రచించేందుకు ఈ సమావేశంలో చర్చించినట్లు తెలుస్తుంది. అలాగే జమిలీ ఎన్నికల బిల్లు, ఎన్నికల సంఘం తీసుకొచ్చిన నూతన సంస్కరణలపై కూడా చర్చించినట్లు సమాచారం. జనవరి 8వ తేదీన జమిలీ ఎన్నికలపైన జాయింట్ పార్లమెంటరీ కమిటీ తొలి సమావేశం జరగనుంది. ఈ సమావేశంలో అనుసరించాల్సిన వ్యూహంపై కూడా ఎన్డీఏ మిత్రపక్షాలు డిస్కస్ చేసినట్లు తెలుస్తుంది. ఎన్డీఏ సమావేశం అనంతరం కేంద్రం ఉక్కు మంత్రి హెచ్డి కుమారస్వామితో భేటీ అయ్యారు చంద్రబాబు. ఇక ఈ భేటీలో వైజాగ్ స్టీల్ ప్లాంట్ ని ప్రైవేటీకరించకుండా ఏం చేయాలి, సెయిల్లో విలీనం చేయాలా, ఇంకేదైనా మార్గం ఉందా అనే అంశంపై కూడా chandrababunaidu చర్చించినట్లు సమాచారం. కుమారస్వామితో భేటీ అనంతరం రైల్వే మంత్రి అశ్విని వైష్ణవితో భేటీ అయ్యారు. పెండింగ్ ప్రాజెక్టులపైన ఆయన చర్చించారు. అలాగే ఇటీవల ఏపీ రాజధాని కోసం మంజూరైన రైలు మార్గం పనులను వీలైనంత తొందరగా ప్రారంభించేలా చర్యలు తీసుకోవాలని రైల్వే మంత్రిని చంద్రబాబు కోరారు. దక్షిణాది రాష్ట్రాల్లో ఎన్డీఏ విస్తరణ కోసం ప్రధాని modi భారీ ప్లాన్ వేసినట్లు తెలుస్తుంది. ఇప్పటికే కేంద్ర మంత్రులతో కూడిన ఓ కమిటీని ఏర్పాటు చేశారు. అనుసంధానంగా మరిన్ని కమిటీలు ఏర్పాటు చేయనున్నారు. వాటి సమన్వయ బాధ్యతలను చంద్రబాబుకు అప్పగించే అవకాశం కనిపిస్తుంది. ఒక విధంగా చెప్పాలంటే దక్షిణాదిన ఎన్డీఏ బాధ్యతలు చంద్రబాబుపై పెడతారని కూడా సమాచారం జరుగుతుంది. 2029లో ఎన్డీఏ నాలుగోసారి అధికారంలోకి రావాలన్న లక్ష్యంతోనే చంద్రబాబుకు కీలక బాధ్యతలు అప్పగించనున్నట్లు తెలుస్తుంది. మరి ఏం జరుగుతుందో మనము వేచి చూడాలి.